నమస్తే అండి, నేను నవీన్ మాట్లాడుతున్నాను, అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్ కల్వకుర్తి నుండి. ప్రస్తుతం మీరు వీడియోలు చూసే ఈ మిషన్స్ వచ్చేసి ట్రాక్టర్ మౌంటెడ్ మిషన్స్ అంటారు వీటిని. ఇవి ప్రస్తుతం మార్కెట్లో సక్సెస్ఫుల్ మోడల్గా ఈ రెండు నడుస్తున్నాయి. ఇది వచ్చేసి 2 in 1 model అంటారు. ఇది వచ్చేసి only PTO operated wiper model అంటారు. ఈ రెండు మిషన్లు ఏవైనా కానీ 500 మీటర్ల ట్యాంక్తో సాయంతో నడుస్తాయి ఇవి. ముందుగా దీని గురించి తెలుసుకుందాము. ఇది ట్రాక్టర్ ఈ 2 in 1 model ఎందుకంటారు అంటే దీనికి వెనకాల పీటో ఆపరేటెడ్ వైపర్స్ ఉంటాయి, అంటే పీటో ఆపరేటెడ్ గన్స్ ఉంటాయి. వైపర్ లేకుండా జీరో మెయింటెనెన్స్తో నడిచే గన్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి ఆటో రోలింగ్ మోడల్. ఇది ట్రాక్టర్ పొలంలో వెళ్ళలేని చోట మనం ఈ పైపును తీసుకెళ్ళి దీంతో పిచికారీ చేసుకోవచ్చు. ట్రాక్టర్ వెళ్ళే చోట్ల మనం డైరెక్ట్ ట్రాక్టర్ పొలం లోపల తీసుకెళ్ళి ఈ రెండు గన్ల సాయంతో మనం పిచికారీ చేసుకోవచ్చు. అలాగే ఈ ఆటో రోలింగ్ సిస్టమ్ స్పెషాలిటీ వచ్చేసి ఇది వచ్చేసి 300 మీటర్లు ఉంటుంది. ఇది కూడా 10 mm పైప్తో వస్తుంది. ఇది ఒక్కటే ఒక డ్రైవర్ ఒక్కటే దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. ట్రాక్టర్ వెళ్ళలేని ప్రదేశాల్లో ఉంటాయి కదా, అలాంటి ప్రదేశాల్లో గట్టు మీద పెట్టి పొలం లోపలికి ఈ పైప్ సాయంతో మనం పిచికారీ చేసుకోవచ్చు, ఒకరే పర్సన్. అలాగే మళ్ళీ దాన్ని ఆటో రొటేట్ మళ్ళీ రోలింగ్ చేసుకోవాలి కదా, అలాంటప్పుడు ఇక్కడ ఓన్లీ క్లచ్ సాయంతో ఇక్కడ క్లచ్ తొక్కితే చాలు, ఇది ఆటోమేటిక్గా తిరుగుతుంది. జస్ట్ మనం ఇలా పట్టుకొని దాన్ని రోల్ చేసుకుంటే అయిపోద్ది. ఇదంతా వినియోగదారునికి సౌకర్యంగా ఉండేటట్లు ఇది తయారు చేయబడింది. ఈ మధ్య మీకు తెలిసిందే, రైతులకు కూలీల కొరత చాలా అంటే చాలా ఎక్కువైపోయింది. కూలీల కొరత ఉన్నందుకు ఇలాంటి మిషన్స్ అన్ని మనం తయారు చేయబడింది జరుగుతుంది. ఇప్పటి వరకు మనం ఈ ట్రాక్టర్ మౌంటెడ్ పంపులు రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర రకరకాల రాష్ట్రాలకు కొన్ని వేలాది పంపులు మనం అయితే సరఫరా చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా మనం ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ కొద్ది రోజులకు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ డెలివరీ సదుపాయం మనం ఇంకా కంటిన్యూ చేస్తున్నాము. డేట్ అనేది కన్ఫర్మ్ లేదు, బట్ ఈ కొన్ని రోజులు మాత్రం అయితే మనం ఈ ఆఫర్ని అయితే ఇవ్వగలుగుతాము కంపెనీ ద్వారా. నేను రైతులకు ఒకటే ఒక విషయం చెప్పదలుచుకునేది ఏంటంటే, గట్టిగా చెప్పదలిగే విషయం ఒకటి ఏంటంటే, మనం ఇచ్చేది ఏదైనా కానీ మంచి నాణ్యమైన ఐరన్ వాడుతున్నాము, ఐఎస్ఎఫ్ మార్కున్న ఐరన్ వాడుతున్నాము, బెస్ట్ క్వాలిటీ పంపు వాడుతున్నాము, బెస్ట్ క్వాలిటీ పైప్ వాడుతున్నాము. పంపు వచ్చేసి కూడా రైతులకు కావాల్సిన విధంగా 7.5, 10 HP, 12 HP అన్ని రకాలుగా వాళ్ళకి అవకాశాలు కల్పిస్తున్నాం తీసుకోవడానికి. మెయిన్గా మన పైప్ వచ్చేసి 10 mm పైప్ వాడుతున్నాము. ఇది వచ్చేసి HDPE pipe అంటారు, PVC pipe. ఇది కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఒక్కోసారి అనుకోకుండా ట్రాక్టర్ వెళ్ళినా కానీ పగిలిపోకుండా ఉంటుంది.
కావాల్సిన ఈ ట్రాక్టర్ పంపులు కావాల్సిన వాళ్ళు స్క్రీన్పై కనపడే నెంబర్కి కాల్ చేయండి మరింత సమాచారం కోసం.